Hi hello everyone, welcome to my channel. This is Gayatri S K vlogs అండి. కూల్ కేక్కి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక cup of sugar powder and three ఎగ్స్ని నేను తీసుకున్నాను. వాటిని బీట్ చేసి ఆ షుగర్ పౌడర్లో వేసి వాటిని మిక్స్ చేస్తున్నాను. తర్వాత వన్ కప్ ఆఫ్ మైదా పిండి కూడా తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. షుగర్ కా షుగర్ పౌడర్ ఏ బౌల్తో అయితే తీసుకున్నానో మైదా కూడా సేమ్ అదే బౌల్తో తీసుకొని maida, sugar powder and eggs ఈ మూడిటిని బాగా కలిసిన మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలి. అవి బాగా కలిసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉండ అదే బేకింగ్ పౌడర్ వేసాను అందులో. సో దాన్ని కూడా కలుపుకున్న తర్వాత మనం నేనైతే గీ నేను యూస్ చేశానండి, లేదా నార్మల్ ఆయిల్ కూడా మనం యూస్ చేయొచ్చు. తర్వాత కొంచెం ఉప్పు, ఒక half tablespoon vanilla essence. Vanilla essence వేసిన తర్వాత దాన్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. సో బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెంట్లో రావాలి, ఇలా రిబ్బన్ ఫామ్ అయ్యేటట్టు. అప్పుడు మనకి కేక్ పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. నేను కుక్కర్లో దీన్ని ట్రై చేస్తున్నాను. సో ఓవెన్ లేకుండా కుక్కర్లో ఎలా మనం చేయాలో చూద్దాం. సో కుక్కర్కి నేను ఫస్ట్ కొంచెం గీ అప్లై చేస్తున్నాను. గీ అప్లై చేసిన తర్వాత అందులో సో ఇలా గీ మొత్తం నేను ఈ కుక్కర్కి అప్లై చేస్తున్నానండి. అప్లై చేసిన తర్వాత మనం మైదా ఫ్లోర్ ఉంటుంది కదా, సో దాన్ని నేను దానిపైన స్ప్రెడ్ చేస్తున్నాను. ఇది కుక్కర్లో మనం చుట్టూ ఎక్కడ గీ అయితే అప్లై చేసామో దానికి ఆ ఫ్లోర్ అనేది మనం అలా వేసుకుంటే కేక్ అనేది కుక్కర్కి అంటదు. సో నెక్స్ట్ ఈ బ్యాటర్ని మనం కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ఒక తవా పెట్టి దాని మీద నేను ఈ కుక్కర్ని విజల్ తీసేసి కటర్ తీసేసి పెడుతున్నాను. సో నా కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. సో స్పాంజీ స్పాంజీగా వచ్చిందండి వెనీలా కేక్. సో దీని నేను ఫ్లేవర్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చేస్తున్నాను. సో ఒక బౌల్లో షుగర్ సిరప్ గురించి ఒక బౌల్లో కొంచెం వాటర్ అండ్ షుగర్, రెండు దాల్చిన చెక్కలు వేసుకున్నాను. ఈ దాల్చిన చెక్క వేసిన తర్వాత వాటర్లో కొంచెం బాయిల్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కేక్ని మనం ఇలా త్రీ లేయర్స్గా కట్ చేసుకుని సో ఫస్ట్ లేయర్లో షుగర్ సిరప్ మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదండి, దాన్ని ఇలా త్రీ రే త్రీ లేయర్స్లా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లేయర్లో మనం ఈ షుగర్ సిరప్ ఉంటుంది కదా, దాన్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలి.
సో నేను ఫస్ట్ లేయర్లోని ఇగోండి చూస్తున్నారు కదా, షుగర్ సిరప్ని వేస్తున్నాను. షుగర్ సిరప్ మరీ ఎక్కువగా అయితే మాత్రం కేక్ అనేది బాగా మెత్తగా పడి మెత్తగా అయిపోయి క్రీమ్ అనేది బయటికి వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. సో కొంచెం నార్మల్గా షుగర్ సిరప్ అనేది మనం వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. తర్వాత దానిపైన మనం విప్పింగ్ క్రీమ్ నేను బయట తీసుకున్నానండి, షాప్స్లో దొరుకుతుంది. సో దాన్ని నేను మిక్సీలోనే బ్లెండ్ చేసి ఐస్ క్యూబ్స్ పెట్టి బౌల్ అనేది దాన్ని ఒక వీడియో కూడా ప్రిపేర్ చేశాను, దాన్ని కూడా పోస్ట్ చేస్తాను. సో ఇలా విప్పింగ్ క్రీమ్ నేను రెడీ చేసుకున్న తర్వాత కేక్ పైన అప్లై చేశాను. సో ఫస్ట్ లేయర్ అనేది రెడీ అయిపోయింది. అలా త్రీ లేయర్స్ని నేను same as it is sugar syrup వేసి కేక్ పైన, తర్వాత నేను ప్రిపేర్ చేసిన విప్పింగ్ క్రీమ్ వేసి లాస్ట్లో నా కేక్ని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఒక నాజిల్ తీసుకొని టూటీ ఫ్రూటీ వేసుకొని డెకరేట్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా కేక్ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and comment. పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి.